మన మనసుకు ప్రశాంతత కలగడం కోసం మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం. అయితే కొన్ని సువాసనలు మనం పీల్చినప్పుడు మనసుకు ప్రశాంతతగా అనిపిస్తుంది. ఈ విధంగా సువాసనల ద్వారా రుగ్మతలను తగ్గించే ప్రక్రియను అరోమాథెరపీ అంటారు. అయితే మనం వంటల్లో ఉపయోగించే ఒక రకమైన ఆకును కాల్చి పీల్చడం ద్వారా ప్రశాంతత దొరుకుతుంది. అదేంటంటే అదే biryani ఆకు. biryani తినేవారికి ఈ ఆకు సుపరిచితమే. ఈ ఆకుని బిర్యానీలో ఉపయోగించడం వలన బిర్యానీకి ఒక రకమైన రుచి, వాసన వస్తాయి. రెండు లేదా మూడు ఆకులు తీసుకుని గదిలో కాల్చండి. వాటి నుంచి పొగ వస్తుంది. ఈ సమయంలో బయటకు వెళ్లి తలుపులు వేయండి. ఆ విధంగా పది నిమిషాలు మూసే ఉంచండి. దాంతో ఆ పొగ గదిలో అంతా వ్యాపిస్తుంది. ఆ తర్వాత గదిలోకి వెళ్ళి చూడండి, మంచి వాసన వస్తుంది. ఆ వాసన పీల్చండి. దాంతో మీ మనసు ప్రశాంతతగా మారుతుంది. ఒత్తిడి, ఆందోళన అంతా మటుమాయమవుతుంది. గది అంతా సువాసన భరితంగా ఉంటుంది. దాని వలన దోమలు ఏమున్నా, పురుగులు ఉన్నా వెంటనే పోతాయి. అంతేకాదు, మన పురాణాల ప్రకారం కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మన ఇంట్లో బొద్దింకలు ఉంటే దరిద్ర లక్ష్మిని ఆహ్వానించినట్లే. పాల సముద్రం చిలికేటప్పుడు తామర పువ్వులు కామధేనువుతో పాటు జ్యేష్ఠాదేవిని కూడా తీసుకొచ్చింది. జ్యేష్ఠాదేవి అంటే ఎవరో కాదు, లక్ష్మీదేవికి స్వయానా చెల్లెలు. ఎక్కడైతే మన లక్ష్మీదేవిని అవమానిస్తామో అక్కడ జ్యేష్ఠాలక్ష్మి ఆవహిస్తుంది. ఇంట్లో బొద్దింక గనుక ఉంటే దరిద్రం వచ్చినట్లే. దరిద్ర లక్ష్మి ఇంట్లోకి ప్రవేశిస్తే ధన నష్టంతో పాటు అనేక సమస్యలు తెచ్చిపెడుతుంది. బొద్దింకలను తరిమి కొట్టడానికి biryani ఆకు చక్కగా ఉపయోగపడుతుంది. biryani ఆకును పౌడర్లా చేసి బొద్దింకలు వచ్చే చోట చల్లండి. ఆ వాసనకి ఇవి చచ్చిపోతాయట. డయాబెటీస్ ని అదుపు చేస్తుంది. డయాబెటీస్ ని అదుపు చేసేందుకు అందరూ ఇంగ్లీష్ మందులను ఉపయోగిస్తారు. కానీ అవి తక్షణం ఉపశమనం మాత్రం ఇస్తాయి. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.